రాజధాని ఫైల్స్ ప్రదర్శనకు హైకోర్టు పచ్చజెండా. రికార్డులను పరిశీలించిన న్యాయమూర్తి స్టే పొడిగించేందుకు నిరాకరణ. రాజధాని ఫైల్స్ సినిమా ప్రదర్శనకు హైకోర్టు పచ్చజెండా ఊపింది. రికార్డును పరిశీలించిన న్యాయస్థానం Central Board of Film Certification జారీ చేసి ధ్రువపత్రం ధ్రువపత్రం సినిమాటోగ్రఫీ చట్ట చట్ట నిబంధనలకు అనుగుణంగా ఉందని ప్రాథమికంగా సంతృప్తి చెంది చెందినట్లు పేర్కొంది. ఈ నేపథ్యంలో సినిమా ప్రదర్శనను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఈ నెల పదిహేనున జారీ చేసిన ఉత్తర్వులను పొడిగించలేమని తేల్చి చెప్పింది. ప్రతివాదులు మూడు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలంటూ విచారణను మార్చి పదకొండుకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ జయసూర్య శుక్రవారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చేందుకు రాజధాని ఫైల్స్ సినిమాకి సంబంధించి ఒక వివాదం కొనసాగుతా అంటూ ఒక వివాదం కొనసాగుతా ఉంది. దీనికి సంబంధించి హైకోర్టు మాత్రం పచ్చజెండా ఊపింది.